ప్రభువా నీకే స్తోత్రం దేవా జ్వాల వంటి కనులు గలవాడా నాకు ఎక్కువగా రైట్ చేసినటువంటి క్వశ్చన్స్ బైబుల్ గురించి నీకేం తెలుసు బైబిల్కి ఆ పేరు ఎలా వచ్చింది నీ దేహం మీద ఎక్కడైనా మొదలుకొని నడిన వరకు ఎక్కడైనా నీ పేరుందా అని అడిగారు అందరికి ప్రభునామన వందనాలు బైబుల్ సమాధానాలు అను ప్రోగ్రాంకి స్వాగతం ముందుగా ప్రార్థనతో మనం ముందుకెళ్దాం మహోన్నతుడా మహాశక్తిశాలి ప్రభా నీకే స్తోత్రం దేవా అగ్నిజ్వాల వంటి కనులు గలవాడ అపరంచి పాదములు పోలినవాడ నీకే స్తోత్రం దేవా అయా అఘాధంలో భూమిని వేలాడదీసిన మహాపభు నీకే స్తోత్రం దేవా అద్భుతమైనటువంటి నీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మమ్మల్ని అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నందుకు వందనాలు సహాయం చేస్తున్నందుకు వందనాలు వీక్షకుల్ని జ్ఞాపకం చేసుకోండి సబ్స్క్రైబర్స్ని జ్ఞాపకం చేసుకోండి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి డైరెక్ట్ చేస్తున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రతి ఒక్కరి హృదయాలలో మీ ఆత్మ మెండుగా జీవించాలని మేము కోరుకుంటున్నాం దేవా దానికి సహాయం దయచేయండి రక్షక నీ వంటి వాడు ఈ లోకంలో ఎవరు లేరు దేవా స్తోత్రం దేవా నువ్వు మనుషుల్ని మార్చగలవు దేవా అందును బట్టి స్తోత్రం దేవా అంతా మంచి జరిగేవి చూడమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి బైబుల్ సమాధానాలు ప్రోగ్రాంకి స్వాగతం ముందుగా నేను స్వార్థ పంచుకుంటున్నటువంటి సమయంలో నాకు ఎక్కువగా రైట్ చేసినటువంటి క్వశ్చన్ ఏంటంటే ఎవరైతే నా అన్నదమ్ములు ఉన్నారో చెల్లెళ్ళు ఉన్నారో అందరూ కూడా అసలు బైబిల్ గురించి నీకేం తెలుసు బైబుల్ కి ఆ పేరు ఎలా వచ్చింది అనే దాని గురించి చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఈ క్వశ్చన్ని మనం నివృత్తం చేసుకున్నాం మనం అంతర్జాతీయ స్వార్థికుడైనటువంటి డాక్టర్ జాన్వీస్ లివ గారు అద్భుతమైనటువంటి సంఘ కాపరి దేవుడి చేత నడిపించబడుతున్నటువంటి దైవజనుడు ఆయన మాటల్లో ఇప్పుడు మనం ది యొక్క బైబిల్ సమాధానాన్ని గురించి తెలుసుకుందాం అడిగాడు మీరు చదువుతుంది బైబిల్ కదండి అన్నాడు అవునన్నాను బైబిల్లో ఎక్కడైనా బైబిల్ అనే పేరుందా అని అడిగాడు ఈరోజు మీరు దాన్ని బైబిల్ అంటున్నారు బైబిల్ అని పరిచయం చేస్తున్నారు ఎక్కడైనా కానీ బైబిల్లో బైబిల్ అనే పేరుందా అని అడిగాడు అతనికి సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అయితే ఒక విషయాన్ని అతనికి చెప్పాను నీ అని అడిగాను నా పేరు సురేష్ ఏంటి అన్నది సరే నీ దేహం మీద ఎక్కడైనా అరికాలు మొదలుకొని నడిన వరకు ఎక్కడైనా నీ పేరుందా అని అడిగాను అక్కడెక్కడ ఉంటుంది సార్ నన్ను అలా పిలుస్తారండి అన్నాడు ఆ పేరు నాకు పెట్టారండి పిలుస్తారండి అన్నాడు ఓకే బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆది మొదటి అధ్యాయం నుండి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం వరకు ఎక్కడ బైబిల్ అనే పేరు లేదు మరి దీన్ని ఎందుకు బైబిల్ అని పిలుస్తున్నాం బైబిల్ని ఎందుకు పరిచయం చేస్తున్నాము అంటే కొన్ని విషయాలు జాగ్రత్త వినండి పూర్వ దినాల్లో వ్రాత కళ ప్రారంభించబడింది బైబిల్ క్రిటిక్స్ ఈ రోజున ఏమంటారంటే క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దానికి ముందు అసలు వ్రాత కళ అనేది లేదు వ్రాసేవాళ్ళు కాదు ఏమీ రాయబడలేదు క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దం తర్వాత నుండే అన్ని కూడా రాతలు ప్రారంభించబడ్డాయి వాళ్ళు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారంటే బైబిల్ గ్రంథము క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దం కంటే ముందు రాయబడిందని చరిత్ర చెబుతుంది ఎనిమిదో శతాబ్దానికి ముందు వ్రాత కళ లేదు అని ప్రూవ్ చేయగలిగితే బైబిల్ అంతా తప్పు అని ప్రూవ్ చేద్దామని కొంతమంది ఆలోచన అయితే ప్రపంచంలో ఈ రోజున చాలా ఎక్స్కవేషన్ జరుగుతూ ఉంటాయి పరిశోధనలు జరుగుతూ ఉంటాయి శాస్త్రవేత్తలు భూముల్లో త్రవకాలు జరిపి పురాతనమైన వస్తువులను బయటికి తీసుకొస్తూ ఉంటారు అందులో ప్రధానమైనవి రాతి పలకలు రాళ్ల మీద రాసిన రాతలు చెరిగిపోవు కదా ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా వాటిలో ఉంటాయి వాటన్నిటి కూడా బయటికి తీస్తున్నారు తీసి వాటి మీద పరిశోధన చేస్తున్నారు రెండవదిగా భూమిలో కప్పిపెట్టబడిన ప్యాంపర్లు ఏవైతే ఉన్నాయో అంటే ఈరోజు మనం వాడుతున్న కాగితం పేపర్లు కాదు వాటిని పపాయరస్ అనే చెట్ల బెరడుల మీద రాస్తుండేవారు అవి కూడా బయటికి తీసి వాటి వివరాల ప్రకారం వ్రాత కళ అనేది క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దం నుండి మాత్రమే కాదు అంతకు ముందు నుండే ఉన్నట్టుగా చరిత్రకారులు ప్రూవ్ చేయగలి రుజువు చేయగలిగారు అనగా క్రీస్తు పూర్వంలో లభించిన అనేక రాతి పలకలను ఉద్దేశించి టెల్ ఎల్ గాని లేకపోతే ఇంకా చాలా రాతి పలకలు పూర్వ దొరికాయి వాటి మీద రాయబడిన వాటిని డీకోడ్ చేయడం ద్వారా చరిత్రను అధ్యయనం చేయగలిగారు పూర్వ దినాల్లో వేటి మీద రాస్తుండేవారు వ్రాతకళ ప్రారంభించబడిన తర్వాత ఎక్కడెక్కడ రాసేవారు అంటే మూడు రకాలుగా వాటిని రాస్తుండేవారు అందులో మొట్టమొదటి పపారస్ అనే చెట్ల బెరడుల మీద రాసేవారు పపారస్ అనేది ఒక చిన్న మొక్క దాన్ని తీసుకుని దాని కాండాన్ని కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసిన తర్వాత వాటి రెట్టిన ఒక చోటు పెట్టి కొన్ని నెలల పాటు వాటిని ప్రెస్ చేసి ఉంచేవారు అలా ప్రెస్ చేయడం ద్వారా నిలువుగా అడ్డుగా పెట్టి ప్రెస్ చేయడం ద్వారా అదంతా ఒక పేపర్గా తయారై అది నీటిలో తడిచిన భూములో ఒకవేళ అది పెట్టబడినా అది పోయేది కాదు దాని మీద రాస్తుండేవారు ఇప్పుడు ఏం చేశారు కొన్ని రకాలైన చెట్లు తీసుకున్నారు వాటి మధ్య కొంచెం గాలి ఉంటే వాటిని ఆరు నుండి పదహారు అంగుళాలు కలిగిన పెన్నులుగా మార్చి వాటిల్లో జిగురు పదార్థాన్ని వేసి కొంత కొన్ని రకాలైన చెట్లను వారందరూ కూడా రసాలు చేయడం ద్వారా వాటిని జిగురుతో కలిపి వాటి మీద రాస్తుండేవారు కనుక ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నెలలైనా ఎన్ని యుగాలైనా భూములో కప్పిపెట్టబడిన ఆ యొక్క పుస్తకాలు ఎప్పటికీ కూడా ఆ వ్రాతలు కోల్పోకుండా ఉండగలిగాయి పొప్పరస్ అనే చెట్ల బెరడుల మీద చాలా ఎక్కువగా రాస్తుండేవారు ఆ తర్వాత రెండవది ఏంటంటే ప్యాచుమెంట్ అంటారు అంటే జంతువుల చర్మం మీద కొన్ని రకాలైన పుస్తకాలు రాశారు అవి కూడా ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి ఆ తర్వాత వెల్లుం అనే మరొక మాట కూడా వాడారు వెల్లూమ్ అంటే లేత జంతువుల చర్మాలు వాటిని కూడా కొన్ని రకాలైన పరిస్థితుల మధ్య భద్రపరిచి వాటిలో కూడా చాలా విషయాలు రాస్తుండేవారు అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే బైబిల్ చాలా మటుకు పపారస్ అనే చెట్ల బెర్రల మీద రాయబడ్డాయి ఇప్పుడు ఈ పపారస్ అనే చెట్ల బెర్రని గ్రీకు భాషలో బిబ్లాస్ అని పిలుస్తారు బిబ్లాస్ అంటారు బిబ్లాస్ అంటే అర్థం ఏంటంటే కాగితపు చుట్టలు పపారస్ అనే చెట్ల బెర్రల మీద రాయబడినవి అని అర్థం వాటిని జాగ్రత్తగా ఆలోచన చేస్తే బిబ్లాస్ అనే పదం నుంచి బిబ్లియోన్ అనే పదం వచ్చింది బిబ్లియాన్ అనే పదం నుండి బైబిల్ అనే పదాన్ని తీసుకొచ్చారు కరెక్ట్ మీనింగ్ బైబిల్ గురించి చెప్పాలంటే బైబిల్ అనగా పుస్తకము గ్రంథము అని అర్థం అనమాట ఇప్పుడు ఈ మాటను బైబిల్కి ఉపయోగించడం ద్వారా అనాది కాలము నుండి బైబిల్ బైబిల్ అనే మాట దానికి ఉపయోగపడింది బైబిల్లో బైబిల్ అనే మాట లేకపోవచ్చు అయితే చరిత్రలో చాలా మంది ఇదే ఏకైక పుస్తకము ఇదే దేవుని పుస్తకము ఇదే దైవ గ్రంథము అని పిలిచారు కనుక పొపాయర అనే చెట్ల బెరడుల మీద రాయబడిన ఈ గ్రంథాన్ని బైబిల్ అని పిలుస్తుండేవారు వాస్తవానికి బైబిల్ మనం చదువుతా ఉంటే బైబిల్ అనే పేరు బైబిల్లో లేకపోయినప్పటికీ దేవుని వాక్యము దేవుని లేఖనాలు అనే మాట చాలాసార్లు బైబిల్లో రాయబడింది కనుక ఆ మాటలు మనందరికీ దీవెనికరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయి బట్టి బైబిల్ అని ఎందుకు పిలుస్తున్నారంటే ఇది చెట్ల బెర్రల మీద రాయబడిన గ్రంథం కనుక దాన్ని బైబిల్ అని పిలుస్తున్నారు ఈ రోజున ఆ బైబిల్ గ్రంథం రాయబడిన ప్రతి రాత ప్రతి ఏదైతే ఆనాడు భక్తులు రాశారో ప్రవక్తలు రాశారో అవన్నీ కూడా ఈ రోజున లభ్యమవుతున్నాయి ప్రపంచంలో మనకు దొరుకుతున్నాయి అందును బట్టి మనం నిజంగా ప్రభును స్థుతించాలి అందరికీ ఉన్నారు ఈ వివరణ ద్వారా మీ ఆత్మలు బలపడ్డాయని మీరు ఆత్మీయంగా బలపడ్డారని నేను నమ్ముచున్నాను మా నెక్స్ట్ సెషన్లో చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే పిల్లలు చనిపోతే ఎక్కడికి వెళ్తారు అంటే చిన్నపిల్లలకి ఏమీ తెలియదు కదా వారికి ఏ భావం తెలియదు మరి వాళ్ళు నరకానికి వెళ్తారా లేదా పరలోకానికి వెళ్తారా అసలు ఎక్కడికి వెళ్తారు అనే వివరణ మీద మాట్లాడదాం ఈ వివరం కోసం వేచి చూడండి మీ బైబిల్ సమాధానాలలో థ్యాంక్ యూ ప్రైస్ అందరికీ వందనాలు